ప్రియా దేవుని సంగమా, క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని మన యొక్క కాస్మోపాలిటన్ క్రైస్ట్ church తరపు నుంచి మేము కుటుంబ పరంగా సమేతంగా వెళ్ళే రెస్టారెంట్లో, అలాగే మరి రెగ్యులర్గా తీసుకునే కర్రీస్ తీసుకునే కర్రీ పాయింట్లో కూడా క్రిస్మస్ను జరుపుకోవడం జరిగింది. ప్రతిరోజు అనుదినము మరి ఎవరిదో మేము అవసరత కలిగి ఉన్నామో, లేకపోతే ప్రతిరోజు ఎవరిని మేము అనేక విషయాలను బట్టి సందర్శిస్తామో వారితో కూడా, వాళ్ళెవరో మాకు తెలియనప్పటికీ మరి వారితో కూడా క్రీస్తు జన్మదినం యొక్క గొప్ప మరి ఉత్సవాన్ని జరుపుకోవాలని మేము ఆశ కలిగి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మరి ఎవరో తెలియని వారు అయినప్పటికీ మనం ఎప్పుడూ కూడా క్రిస్మస్లో తెలిసిన వారితోనే మన యొక్క క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ ఆరాధనలు మనం జరుపుకుంటాం. కానీ మరి తెలియని వారికి సువార్తను ప్రకటించాలి, తెలియని వారికి క్రీస్తును పరిచయం చేయాలన్న ఆలోచన మనలో కలిగి ఉండాలి. మనలో చాలామందిని కూడా ప్రతిరోజు లేకపోతే అప్పుడప్పుడు కర్రీ పాయింట్స్కి వెళ్తూ ఉంటాం, కర్రీస్ తీసుకుంటాం, వాళ్ళతో కూడా కర్రీ పాయింట్లో ఉన్న వాళ్ళతో కూడా సరదాగా మాట్లాడుతూ ఉంటాం. రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాం, రెస్టారెంట్లో కూడా మరి వడ్డించే ఆ యొక్క స్టాఫ్తో కూడా మనం సరదాగా పరిచయంగా మాట్లాడుతూ ఉంటాం. కానీ మరి ఆ యొక్క పరిచయాన్ని దేవుని యొక్క సువార్తకు, దేవుని యొక్క వాక్యాన్ని దేవుణ్ణి పరిచయం చేయడానికి కూడా ఉపయోగించుకోవాలన్న ఆలోచన మనం కలిగి ఉండాలనేది ఈ యొక్క వీడియో యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉన్నది. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మనము దేవుణ్ణి, ప్రభుని యేసుక్రీస్తు వారిని ఇతరులకు పరిచయం చేసే విధంగా, వీలైతే వాక్యాన్ని మరి వారికి తెలియజెప్పే విధంగా ఉండాలనేది మా యొక్క ఆలోచన. మీరందరూ కూడా అటువంటి ఆలోచన కలిగి ఉండేలాగా దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్.